Welcome to Acharya YouTube channel. Hi students, ఈరోజు మనం ఈ వీడియోలో మొక్కలలో ప్రత్యుత్పత్తి, reproduction in plants, ఇది 7వ తరగతిలో ఉంది, 8వ పాఠ్యాంశం. ఈ పాఠ్యాంశంలో ముందుగా మనం తెలుసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు ఏంటంటే ప్రత్యుత్పత్తి విధానాలు, అలాగే పరాగ సంపర్కము, ఫలదీకరణము, విత్తన వ్యాప్తి, వివిధ ఆకారాలలో గల విత్తనాలు. అసలు ప్రత్యుత్పత్తి అంటే ఏంటి? ప్రత్యుత్పత్తి అంటే జనకతరం జీవుల నుండి కొత్తగా పిల్ల జీవులు ఉత్పత్తి కావడమే ప్రత్యుత్పత్తి. మనం ఎలా అయితే మన పూర్వీకుల నుంచి వచ్చామో మొక్కలు కూడాను వాటి యొక్క జనకతరం జీవుల నుంచి, అలాగే జంతువులు కూడా వాటి యొక్క జనకతరం జీవుల నుంచి కొత్తగా పిల్ల జీవులుగా ఆవిర్భవించాయి. ఈ విధానాన్ని ఏమంటామంటే మనము ప్రత్యుత్పత్తి అంటాం. మొక్కల్లో వేర్లు, కాండాలు, పత్రాలు లేదా ఆకులు, వీటిని శాఖీయ భాగాలు అంటాం. అలాగే పుష్పాలను మొక్కల్లో ప్రత్యుత్పత్తి భాగాలని అంటారు. ఎందుకంటారో మనము తెలుసుకుందాం. మొక్కలలో ప్రత్యుత్పత్తిని రెండు రకాలుగా వర్గీకరించారు. అది ఒకటి అలైంగిక ప్రత్యుత్పత్తి, రెండవది లైంగిక ప్రత్యుత్పత్తి. అలైంగిక ప్రత్యుత్పత్తి అంటే ఏంటంటే ఇందులో విత్తనాలు అనేవి ఉండవు. విత్తనాల ఉత్పత్తి జరగకుండానే కొత్త మొక్కలు అనేవి ఏర్పడతాయి. ఇది మొక్కల్లో వేర్లు, కాండాలు, పత్రాలు మరియు మొగ్గల ద్వారా కొత్త మొక్కలు ఉత్పత్తి అవుతాయి. ఈ విధానాన్నే అలైంగిక ప్రత్యుత్పత్తి అంటాం. వేర్లు, కాండాలు, పత్రాలు, మొగ్గలు వీటిని మనము శాఖీయ భాగాలని చెప్పుకున్నాం కదా, అందువల్లనే ఈ అలైంగిక ప్రత్యుత్పత్తినే శాఖీయ ప్రత్యుత్పత్తి అని కూడా పిలుస్తారు. సాధారణంగా మనకు తెలిసిందేంటి, విత్తనాలు వేస్తే కొత్త మొక్కలు వస్తాయి. అయితే కొన్ని మొక్కల్లో విత్తనాలు లేకుండానే వేర్లు, కాండాలు, పత్రాలు, మొగ్గల ద్వారా కూడా కొత్తగా మొక్కల్ని మనము సృష్టించవచ్చు. ఈ విధానాన్నే మనము అలైంగిక ప్రత్యుత్పత్తి అంటాం. అయితే శాఖీయ ప్రత్యుత్పత్తి వల్ల మనకి ఏంటి ఉపయోగము, ఏంటి లాభము అంటే, శాఖీయ ప్రత్యుత్పత్తి ద్వారా ఉత్పత్తి అయినటువంటి మొక్కలు తక్కువ సమయంలోనే పెరుగుతాయి. విత్తనాల వలన ఉత్పత్తి అయ్యే మొక్కల కంటే ఇవి ముందుగా ఫలాలను ఏర్పరుస్తాయి. ఇంకో విషయం ఏంటంటే ఇది ఒకే జనక మొక్క నుండి ఉత్పత్తి అయిన కారణంగా అచ్చం మాతృ మొక్కలనే పోలి ఉంటాయి. ఇప్పుడు మనం శాఖీయ భాగాల ద్వారా ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. ముందుగా కాండాల నుంచి ప్రత్యుత్పత్తి జరిపే మొక్కలు ఏంటో చూద్దాం. కాండాల ద్వారా కొత్త మొక్కలు మనకి గులాబీ, సంపంగి, అలాగే మనీ ప్లాంట్, వీటిలో కాండాల నుంచి కొత్త మొక్కలు అనేవి ఉద్భవిస్తాయి.
ఈ మొక్కల్లో మనం ఏ భాగాన్ని అయితే కత్తిరిస్తామో కత్తిరించినటువంటి ఆ కొమ్మ భాగాన్ని ఛేదనం అంటాం. ఇప్పుడు పూర్తిగా ఒక మొక్క భూమిలో పెరుగుతుంది కదా, అందులో ఒక మొక్కను మనం కట్ చేస్తాం కదా, ఆ మొక్కని మనం ఏమంటామంటే కత్తిరించినటువంటి ఆ కొమ్మ భాగాన్ని ఛేదనము అని పిలుస్తారు. ఇక్కడ ఈ ఛేదనాన్ని గమనించండి. ఈ ఛేదనానికి చిన్న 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 కనుపులు కనిపిస్తున్నాయి, అబ్జర్వ్ చేశారా? వీటినే ఇంగ్లీష్లో మనము నోడ్ అంటాం. కాండం మీద పత్రం ఏర్పడే భాగమే కనుపు. ఇక్కడ ఈ చిన్న చిన్న ఉబ్బెత్తు నిర్మాణాలు ఉన్నాయి కదా, ఇక్కడి నుంచి మనకి ఆకులు అనేవి ఏర్పడతాయి అన్నమాట. ఈ ప్రాంతాన్నే మనము కనుపులు అంటాం. కాండం మీద పత్రం ఏర్పడే భాగమే కనుపు. ఇప్పుడు ఈ కనుపు వద్ద పత్రం అంటిపెట్టుకుని ఉంటుంది కదా, ఈ పత్రం అంటిపెట్టుకుని ఉండే భాగం దగ్గరే పత్రగ్రీవము అనేటువంటి మరో భాగం కూడాను ఉంటుంది. ఈ పత్రగ్రీవాలలో కాండంగా పెరిగే కోరకాలు అనేవి ఉంటాయి. ఈ కోరకాలే కొత్త మొక్కల్ని ఏర్పరుస్తాయి. పత్రగ్రీవాలలో కాండంగా పెరిగే కోరకాలు అనేవి ఉంటాయి. ఈ కోరకాలే కొత్త మొక్కల్ని ఏర్పరుస్తాయి. ఈ కాండంగా పెరిగే కోరకాలే కాకుండా మొక్కల్లో పుష్ప కోరకాలు కూడా ఉంటాయి. ఫ్లవర్ బర్డ్స్ అంటాం. ఈ పుష్ప కోరకాలు పుష్పాలుగా అభివృద్ధి చెందుతాయి. అయితే మనం మొక్కల్లో ప్రధానంగా మనము రెండు రకాల కోరకాలను చూస్తాం. ఒకటవది పుష్ప కోరకాలు, రెండవది కాండంగా పెరిగే కోరకాలు. కాండంగా పెరిగే కోరకాలనే మనము శాఖీయ కోరకాలు అని కూడా పిలుస్తారు. బాగా వినండి, మొక్కల్లో మనకి రెండు రకాల కోరకాలు ఉంటాయి. పుష్ప కోరకాలు, ఇవి పుష్పాలుగా అభివృద్ధి చెందుతాయి. కాండంగా పెరిగే కోరకాల నుంచే కొత్త మొక్కలు అనేవి మనకి తయారవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం కన్నుల నుండి కొత్త మొక్కలు ఎలా ఏర్పడతాయో చూద్దాం. కన్నుల నుండి కొత్త మొక్కలు అనేవి మనకి బంగాళదుంప, అల్లము, పసుపు వీటిలో కన్నుల నుండి కొత్త మొక్కలు అనేవి వస్తాయన్నమాట. బంగాళదుంప మీద మనకి మచ్చలు కనిపిస్తాయి కదా, ఆ పైన ఉన్నటువంటి మచ్చలనే మనము కన్నులు అంటాం. వీటిని మనము కట్ చేసి నేలలో పాతినట్లయితే మళ్ళీ వీటి నుంచి కొత్త మొక్కలు అనేవి వస్తాయి. ఇక్కడ విత్తనాలు ఏమీ లేవు. కత్తిరించినటువంటి ఆ మొక్కల నుంచే, ఆ కన్నుల నుండే కొత్త మొక్కలు అనేవి ఉద్భవించడం అనేది జరుగుతుంది. బంగాళదుంప, అల్లము, పసుపు వీటిలో కన్నుల నుండి కొత్త మొక్కలు అనేవి ఏర్పడతాయి. ఇప్పుడు ఆకుల నుండి కొత్త మొక్కలు ఎందులో ఏర్పడతాయో తెలుసుకుందాం. ఆకులు కూడాను మొక్క యొక్క ఒక శాఖీయ భాగమే. అయితే రణపాల అనే మొక్కలో మనకి ఆకుల నుంచి కొత్త మొక్కలు అనేవి ఏర్పడతాయి. ఈ రణపాల ఆకుల అంచులలో చిన్న చిన్న మొగ్గలు ఉంటాయి. ఈ మొగ్గలు నేల మీద పడి వాటికి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడినట్లయితే వీటి నుంచి కొత్త మొక్కలు అనేవి వస్తాయి.
వేర్ల నుండి కొత్త మొక్కలు. ఈ వేర్ల నుండి కొత్త మొక్కలు ఏర్పడతాయి ఎందులో అంటే చిలగడదుంప, డాలియా, కాక్టస్. ఈ మొక్కలన్నీ కూడాను తల్లి మొక్క నుండి విడిపోయి నేలలో పడి కొత్త మొక్కలుగా పెరుగుతాయి. ఇక్కడ ఈ చిత్రాన్ని గమనించండి. కాక్టస్ మొక్క ఉంది కదా, ఇది తల్లి మొక్క నుండి, తల్లి వేరు నుండి విడిపోయి ఇది మళ్ళీ కొత్త మొక్కగా అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇంతవరకు మనము మొక్కల్లో శాఖీయ భాగాలైనటువంటి కాండము, ఆకులు, వేర్లు వీటి ద్వారా ఏ ఏ మొక్కలు ఏర్పడుతున్నాయో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనము జంతువుల్లో అలైంగిక ప్రత్యుత్పత్తి గురించి తెలుసుకుందాం. ఈస్ట్ అనేటువంటి ఏకకణ జీవిలో కోరకీ భవనం ద్వారా ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. ఈస్ట్ కణం నుండి బయటకు వచ్చే చిన్న బల్బు వంటి నిర్మాణం ఉంటుంది. ఈ నిర్మాణాన్ని ఏమంటామంటే కోరకము లేదా మొగ్గ అని పిలుస్తాం. ఈ కోరకము నెమ్మదిగా పెరిగి తల్లి కణం నుండి విడిపోతుంది. విడిపోయి కొత్త కణంగా ఏర్పడుతుంది అనమాట. ఈ కొత్త కణం పెరిగి పరిణతి చెంది అధిక సంఖ్యలో ఎక్కువ కణాలని ఏర్పరుస్తాయి. ఈ రకంగా ఈస్ట్లో కొద్ది సమయంలోనే అసంఖ్యాకమైనటువంటి ఈస్ట్ కణాలు ఉత్పత్తి జరుగుతాయి. ఈ ఈస్ట్ అనేటువంటి ఏకకణ జీవిలో జరిగే ప్రత్యుత్పత్తి విధానం ఏంటంటే కోరకీ భవనము. ఇది ఒక అలైంగిక ప్రత్యుత్పత్తి. నెక్స్ట్ శైవలాలు అనేవి మొక్కలవడం ద్వారా కొత్త జీవులుగా అభివృద్ధి చెందుతాయి. శైవలాలనే మనము ఇంగ్లీష్లో ఆల్గే అంటాం. శైవలం అనేది సాధారణంగా రెండు లేదా అంతకంటే ఎక్కువ మొక్కలుగా విడిపోతుంది. ఈ మొక్కలు కొత్త జీవులుగా పెరుగుతాయి. సాధారణంగా మనము ఈ శైవలాలని చెరువులోన గమనించవచ్చు. ఇవి ఆకుపచ్చని రంగులో జిగటతో కూడినటువంటి తెట్ల వంటి నిర్మాణంలో ఉంటాయన్నమాట. వీటినే మనము శైవలాలు అంటాము. నీరు పోషకాలు బాగా అందుబాటులో ఉన్నప్పుడు ఇవి మొక్కలుగా విడిపోయి వాటి యొక్క సంఖ్యని వృద్ధి చేసుకుంటాయి. మనకి టెక్స్ట్ బుక్లో స్పైరోగైరా అనేది ఎలా కొత్త జీవిగా అభివృద్ధి చెందుతుందో ఇచ్చాడు. స్పైరోగైరా అనేది ఒక శైవలం, ఒక ఆల్గే. ఇది మొక్కలవడం ద్వారా తన యొక్క సంతతిని అభివృద్ధి చేసుకుంటుంది. తరువాత శిలీంధ్రాలు. ఈ శిలీంధ్రాలు అనేవి సిద్ధ బీజాలను ఉత్పత్తి చేసి తమ యొక్క సంతతిని అభివృద్ధి చేసుకుంటాయి. సాధారణంగా వీటిని మనము నిలువ ఉన్నటువంటి రొట్టె పైన మనము వీటిని గమనించవచ్చు. ఇవి దూది వంటి నిర్మాణంలో ఉండి సిద్ధ బీజాలు కలిగి ఉంటాయి. ఈ సిద్ధ బీజాలు గాలిలో తేలుతాయి అన్నమాట. ఈ సిద్ధ బీజాలే అలైంగిక ప్రత్యుత్పత్తి నిర్మాణాలు. ఇవి ఎంతటి ప్రతికూల పరిస్థితులైనా అత్యధిక ఉష్ణోగ్రత అలాగే తక్కువ ఆర్ద్రత నుంచి తట్టుకొని ప్రతి సిద్ధబీజం చుట్టూ ఒక దృఢమైన కవచాన్ని కలిగి ఉంటాయి. నాచు, ఫెర్న్ వంటి మొక్కలు ఈ సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి. ఫెర్న్ మొక్కలో ఉండేటువంటి సిద్ధబీజాశయ పత్రాల్ని సోరై అని పిలుస్తారు. ఇప్పుడు మనం లైంగిక ప్రత్యుత్పత్తి గురించి తెలుసుకుందాం. విత్తనాల ద్వారా కొత్త మొక్కలు ఏర్పడే విధానమే లైంగిక ప్రత్యుత్పత్తి. లైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా ఏర్పడే మొక్కలు ఇద్దరు జనకుల లక్షణాలను కలిగి ఉంటాయి.
లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునే మొక్కలలో పుష్పాలు ప్రత్యుత్పత్తి భాగాలు. అయితే ఈ పుష్పాల్లో మనకి కేసరాలు, అండకోశం అనే భాగాలు ఉంటాయి. కేసరాలు అనేవి పురుష ప్రత్యుత్పత్తి భాగాలు. అలాగే అండకోశం అనేది స్త్రీ ప్రత్యుత్పత్తి భాగము. అయితే పుష్పాల్లో ఉన్నటువంటి ఈ కేసరాలు లేదా అండకోశము వీటిని బట్టి మనము పుష్పాలని వర్గీకరించవచ్చు. ఏ పుష్పాల్లో అయితే కేసరాలు కానీ అండకోశం కానీ ఏదో ఒకటి మాత్రమే ఉంటుందో అలాంటి పుష్పాలని ఏకలింగ పుష్పాలు అంటారు. ఏకలింగ పుష్పాలకి ఉదాహరణ మొక్కజొన్న, దోస, బొప్పాయి. ఇక్కడ ఈ చిత్రాన్ని గమనించండి. ఇక్కడ రెండు రకాల పుష్పాలు అనేవి ఉన్నాయి. అందులో ఒకటి మేల్ ఫ్లవర్ అయితే రెండవది ఫీమేల్ ఫ్లవర్. ఇక్కడ చూడండి, ఫీమేల్ ఫ్లవర్ మొదటగా ఇవ్వబడింది. ఫీమేల్ ఫ్లవర్లో మనకి అండకోశ నిర్మాణంతో చూపించబడింది. ఇందులో అండకోశం మాత్రమే ఉంది కాబట్టి ఇది ఒక ఏకలింగ పుష్పము, ఇది స్త్రీ ఏకలింగ పుష్పము. ఇక రెండవ పుష్పాన్ని గమనిస్తే ఇందులో మనకి కేసరాలు కలిగి ఉన్నాయి. కేసరాలు మాత్రమే ఉన్నాయి కాబట్టి ఇది కూడా ఒక ఏకలింగ పుష్పము. అయితే ఇది పురుష ఏకలింగ పుష్పము. ఏకలింగ పుష్పాలకు ఉదాహరణ మనము మొక్కజొన్న, దోస, బొప్పాయిగా చెప్పుకుంటాం. అయితే మరికొన్ని పుష్పాలలో కేసరాలు మరియు అండకోశం రెండూ కూడా కలిగి ఉంటాయి. ఇలా కేసరాలు అండకోశం రెండూ కలిగి ఉన్న పుష్పాలని ద్విలింగ పుష్పాలు అంటారు. ఉదాహరణకి ఆవాలు, గులాబీ, పెటూనియా. ఆవాలు, గులాబీ, పెటూనియా. ఇక్కడ ఈ పుష్పాన్ని గమనించండి. ఈ పుష్పం చూస్తే ఇటువైపు మూడు, అటువైపు మూడు మనకి కేసరాలు కనిపిస్తున్నాయి. మధ్యలో మనకి చూసారా స్టిగ్మా, స్టైల్, అలాగే ఓవరీ అని చూసారా, ఇది అండకోశం అన్నమాట. అంటే ఈ పుష్పంలో మనకి కేసరాలు ఉన్నాయి, అండకోశం కూడా ఉంది. ఇలా కేసరాలు అండకోశము రెండూ కలిగి ఉన్నటువంటి పుష్పాలని బైసెక్సువల్ ఫ్లవర్స్ అని అంటాం, ద్విలింగ పుష్పాలు అని పిలుస్తాం. పక్కనే ఉన్న మరో చిత్రాన్ని గమనించినట్లయితే పై పుష్పంలో మనకి కేసరాలు అండకోశము రెండు ఉన్నాయి, అది ద్విలింగ పుష్పము. కింద చిత్రంలో మనకి కేసరాలు మాత్రమే ఉన్నాయి, అది ఏకలింగ పుష్పము, పురుష ఏకలింగ పుష్పము. ఇక కింద చిత్రంలో మనకి కేవలం అండకోశం మాత్రమే ఉంది, ఇది కూడా ఏకలింగ పుష్పము, కానీ స్త్రీ ఏకలింగ పుష్పము. కేసరాలలో పైన మనకి పరాగకోశం అనేది ఉంటుంది. ఈ పరాగకోశం లోపల పరాగ రేణువులు కలిగి ఉండి ఇవి పురుష సంయోగ బీజాల కణాలని ఉత్పత్తి చేస్తాయి. కేసరాలలో పైన మనకి పరాగకోశం ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ మనకి చిత్రంలో కనిపిస్తున్నాయి. ఈ పరాగకోశం లోపల పరాగ రేణువులు అనేవి ఉంటాయి. ఈ పరాగ రేణువులే పురుష సంయోగ బీజ కణాలని ఉత్పత్తి చేస్తాయి.
ఇక అండకోశంలో అయితే అండాశయము, దాని కొద్దిగా పైన కీలము, చిగుర చివరన మనకి కీలాగ్రము అనేవి ఉంటాయి. అండాశయంలో ఒకటి లేదా అనేక సంఖ్యలో అండాలు మనకి ఉండవచ్చు. అండంలో స్త్రీ యొక్క సంయోగ బీజ కణాలు ఉంటాయి. పరాగ రేణువుల్లో పురుష సంయోగ బీజ కణాలు ఉంటే అండంలో స్త్రీ సంయోగ బీజ కణాలు ఉంటాయి. లైంగిక ప్రత్యుత్పత్తిలో స్త్రీ పురుష సంయోగ బీజ కణాలు సంయోగం చెంది సంయుక్త బీజాన్ని ఏర్పరుస్తాయి. పరాగ రేణువులు ఎండిపోకుండా ఉండడం కోసము వాటి చుట్టూ దృఢమైన కవచాన్ని కలిగి ఉంటాయి. ఇవి తేలిగ్గా ఉండి గాలి ద్వారా కానీ నీటి ద్వారా కానీ అండకోశాన్ని చేరుకుంటాయి. అయితే ఒక పుష్పంలోని పరాగకోశం నుండి పరాగ రేణువులు కీలాగ్రానికి బదిలీ చెందడాన్నే మనము పరాగ సంపర్కము అని పిలుస్తాం. పరాగ సంపర్కం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒక పుష్పంలోని పరాగ రేణువులు అదే పుష్పంలోని లేదా అదే మొక్కలోని మరొక పుష్పంలోని కీలాగ్రాన్ని చేరడాన్ని ఆత్మ పరాగ సంపర్కం లేదా స్వపరాగ సంపర్కం అంటాం. ఇక్కడ చిత్రాన్ని గమనించండి. ఈ చిత్రంలో ద్విలింగ పుష్పం అనేది ఇవ్వబడింది. ఈ ద్విలింగ పుష్పంలో కేసరాల పైన ఉన్నటువంటి పరాగకోశము, అందులో ఉన్నటువంటి పరాగ రేణువులు అనేవి కీలాగ్రాన్ని చేరుతున్నాయి. ఈ అందులో ఉన్నటువంటి పుష్పంలో ఉన్నటువంటి కీలాగ్రాన్ని చేరుతున్నాయి. కాబట్టి ఇది పరాగ సంపర్కం. ఈ స్వపరాగ సంపర్కం అనేది కొన్నిసార్లు ఒకే పుష్పంలో జరుగుతుంది, లేదా ఆ మొక్క మీదే ఉన్నటువంటి మరొక పుష్పం మీద కూడాను జరగవచ్చు. అయితే ఒక పుష్పంలోని పరాగ రేణువులు అదే రకమైన వేరొక మొక్క పుష్పంలోని కీలాగ్రాన్ని చేరడాన్ని పరపరాగ సంపర్కం అంటారు. అంటే పరపరాగ సంపర్కంలో ఏమవుతుందంటే ఇక్కడ మనకు రెండు మొక్కలు ఉంటాయి. ఒక మొక్క మీద ఉన్నటువంటి పరాగ రేణువులు వేరొక మొక్క మీద ఉన్నటువంటి కీలాగ్రానికి చేరుతాయి. దీన్నే ఏమంటామంటే మనము పరపరాగ సంపర్కం అని పిలుస్తాం. ఇక్కడ ఈ చిత్రాన్ని గమనిస్తే రెండు మొక్కలు అనేవి ఇక్కడ ఇవ్వబడ్డాయి. ఇందులో ఏ, బి అని రెండు మనకి యారో మార్క్స్ ఉన్నాయి కదా. ఇక్కడ మనకి జరుగుతున్నటువంటి పరాగ సంపర్కము స్వపరాగ సంపర్కము లేదా ఆత్మ పరాగ సంపర్కము. సి దగ్గర ఏం జరుగుతుందంటే ఒక మొక్కలోని పరాగ రేణువులు వేరొక మొక్కలోని కీలాగ్రాన్ని చేరుతున్నాయి. కాబట్టి ఇది పరపరాగ సంపర్కము. ఇప్పుడు మనము ఫలదీకరణం గురించి తెలుసుకుందాం. ఫలదీకరణం అంటే ఏంటంటే పురుష స్త్రీ సంయోగ బీజ కణాలు సంయోగం చెందడాన్నే ఫలదీకరణం అంటాం. అయితే పురుష స్త్రీ సంయోగ బీజ కణాల సంయోగం ఫలితంగా ఏర్పడే కణాన్నే సంయుక్త బీజం అంటాం. ఈ సంయుక్త బీజమే పిండముగా అభివృద్ధి చెందుతుంది.
పరిపక్వం చెందినటువంటి అండాశయమే ఫలము. అలాగే అండాశయంలోని అండాలే విత్తనాలుగా మారుతాయి. మనకి ఈ పాఠ్యాంశంలో ఫలదీకరణం గురించి ఎక్కువగా ఇవ్వలేదు కాబట్టి మనం ఇక్కడతో దీన్ని ముగిద్దాం. ఇప్పుడు మనము విత్తన వ్యాప్తి అంటే ఏంటో తెలుసుకుందాం. ఒక మొక్క తాలూకా విత్తనాలన్నీ అదే ప్రదేశంలో పడి అక్కడే పెరిగినట్లయితే నీరు, కాంతి, సూర్యరశ్మి అలాగే పెరిగే స్థలం కోసము వాటి మధ్య తీవ్రమైన పోటీ అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ మొక్కలకి ఇవి ఏవి తగినంత అందవు కాబట్టి ఈ మొక్కలు ఆరోగ్యంగా పెరగలేవు. ఎప్పుడైతే విత్తనాలు ఆ ప్రదేశాన్ని విడిచి వేరువేరు ప్రదేశాలకు చేరుకుంటాయో దీన్నే మనము విత్తన వ్యాప్తి అంటాం. విత్తన వ్యాప్తి ద్వారా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే మొక్కలు ఒకే చోట గుమిగూడవు. అలాగే సూర్యరశ్మి, నీరు మరియు ఖనిజ లవణాల కోసం పోటీ అనేది వీటి మధ్య ఉండదు. ఇవి కొత్త ఆవాసాలను ఆక్రమించుకుంటాయి. అలాగే కొత్త జాతుల ఆక్రమణ కూడా వీటి మధ్య అనేది ఉండదు. అంటే ఇవి పెరిగే చోట వేరే మొక్కలు అనేవి మరేవి కూడాను ఉండడానికి అవకాశం ఉండదు. ఇవి వేరే ప్రదేశంలో తన యొక్క ఆవాసాలని ఆక్రమించుకుంటాయి. ఈ విత్తన వ్యాప్తి సాధారణంగా మనకి గాలి, నీరు, జంతువులు, కీటకాల ద్వారా జరుగుతుంది. మనకి పాఠ్యాంశంలో కొన్ని విత్తనాలు ఏ రకమైన నిర్మాణాలు కలిగి ఉంటాయో ఇవ్వడం జరిగింది. మనం ఒకసారి వాటిని తెలుసుకుందాం వాటి గురించి. రెక్కలు కలిగిన విత్తనాలు మేపులు, మునగ. అలాగే కేశాలు కలిగిన విత్తనాలు ఆక్, దీన్నే మదర్ అని కూడా పిలుస్తాం. అలాగే జిల్లేడు, పొద్దుతిరుగుడు, వీటిలో కేశాలు కలిగిన విత్తనాలు అనేవి ఉంటాయి. అంటే తల వెంట్రుకల మాదిరి విత్తనాలు అనేవి ఉంటాయి. తరువాత పీచు కలిగిన విత్తనాలు కొబ్బరికాయ. కొబ్బరికాయ అనేది పీచు కలిగినటువంటి విత్తనం. ఇలా పీచు కలిగిన విత్తనాలు నీటిపైన తేలుతాయి. ముళ్ళు లేదా కొక్కేలతో కూడినటువంటి విత్తనాలు జాంథియము, యురేనా. ఇవి ముళ్ళు లేదా కొక్కేలతో ఉన్నటువంటి విత్తనాలు. ఇవి జంతువుల యొక్క దేహాలకు అంటిపెట్టుకొని దూరంగా మోసుకొని వెళ్తాయి. కొన్ని రకాల మొక్కల్లో అకస్మాత్తు కుదుపులతో ఫలం పగిలినప్పుడు తల్లి మొక్క నుండి విత్తనాలు దూరంగా వెదజల్లబడతాయి. ఉదాహరణకి ఆముదము, నేల గోరింట మొక్కలు. పిల్లలు, ఇంతవరకు మనము 7వ తరగతిలో ఉన్నటువంటి మొక్కల్లో ప్రత్యుత్పత్తి అనేటువంటి పాఠ్యాంశాన్ని గురించి చెప్పుకున్నాం కదా. ఈ పాఠ్యాంశం కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.